హాయ్ హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మేము ముందుగా అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చానన్న. ప్రస్తుతానికి ఒక రైతు అయితే నాలుగు బర్రెలు అయితే తీయడం అయితే జరుగుతుంది. దాంట్లో అయితే మూడు అయితే ఈననైనాయి. ఇప్పుడు దాంట్లో రెండు అయితే తొలసూరు పడ్డలోనే అయినా, అవి వచ్చేసి ముర్రా జాతికి సంబంధించినవైనా. ఇది లొకేషన్ వచ్చేసి, ఈ లొకేషన్ అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కందుకూరు, విలేజ్ నేదునూరన్న. ఇంట్రెస్ట్ ఉన్న రైతులైతే ఈ వీడియో చివరి దాకా చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. మీకు బర్రెలను చూపిస్తాను, ఒకసారి చూడండి అన్న, చూపిస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ పడ్డానా, ఇప్పుడు ఏంటే ఫస్ట్ ఈత అంట, చూసుకోవచ్చు. ఇది ముర్రా జాతికి సంబంధించిన అన్న. ఇప్పుడు మన లోకల్ బర్రెలకు పుట్టిన బర్రె అన్న, మన లోకల్వి చూసుకోవచ్చు. దీని అండర్ క్వాలిటీ ఒకసారి చూపిస్తాను చూడండి. దా, హై. హై. దీనికి ఇంకా 1 నుండి 1.5 టైం ఉందంట అన్న ఈయనకి ఇంకా. ఇది చూసుకోవచ్చు బర్రెకి మీరు ఒకసారి. రేట్ వచ్చేసి ఆయనకు అడగండి అన్న, రైతు నెంబరే పెడతాను. ఆయనకు అడిగి మీరు కాల్ చేసి అయితే పూర్తి డీటెయిల్స్ తీసుకోండి. ఇది ఎన్ని పాలు ఇస్తుంది, దీనికి గుడ్లమై వెళ్తుందా వెళ్ళదా, ప్రతీది డీటెయిల్స్ కావాలంటే రైతు నెంబర్ కాల్ చేయండి. ఆయన అయితే ప్రస్తుతానికైతే ఇక్కడ లేడు, మనమైతే వీడియో తీయడానికి వచ్చినాం అంతేనా. చూసుకోవచ్చు, మంచి హెవీ సైజ్లో ఉంది. ఇప్పుడు ఏంటి ఫస్ట్ లాక్టివేషన్ అన్న ఇది కూడా అంట. హే, చా. హే. చూసుకోవచ్చమ్మా అన్న మీరు బర్రెకి. నెక్స్ట్ బర్రె వచ్చేసి చూపిస్తాను అన్న, చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ బర్రె అన్న ఇది. ఇప్పుడు ఇది కూడా ఇంతే ఫస్ట్ లాక్టివేషన్ అన్న. ఇది మంచిగా ఉంది నిదా. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఇంతే ఫస్ట్ లాక్టివేషన్ ఇది. దీని రేట్ కావాలంటే కూడా మీరు రైతు నెంబర్కి అయితే కాల్ చేసేది కనుక్కోండి. దీనికైతే ఒక కొమ్ము లేదన్న, మీరు ఒకసారి చూసుకోవచ్చు. దీని అండర్ కోట్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదైతే అండర్ చేస్తుంది అన్న ఇది. దీనికి 1 మంత్ పట్టవచ్చు అన్న దీనికైతే టైం. దా, హై. ఇవైతే మన పొలం మీద తిరిగి కూడా మేస్తాయన్న, చూసుకోవచ్చు మీరు. దీని రేటు కావాలన్నా కూడా రైతు నెంబర్కి అయితే కాల్ చేయండి, కనుక్కోండి అన్న మీరు. దీని అడ్రస్ వచ్చేసి ఎక్కడ ఉందో మొత్తం ఎగ్జాక్ట్గా మీకు ఏమేమి డీటెయిల్స్ కావాలంటే రైతు నెంబర్కి అయితే డైరెక్ట్ కాంటాక్ట్ కండి. మీరు ఒకసారి రైతులతో కలవండి, ఇక్కడ వచ్చి మీరు ప్రతిదీ చెక్ చేసుకోవచ్చు. మీకు నెక్స్ట్ బర్రె అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ అన్న ఇది చూసుకోవచ్చు మీరు. దీని అండర్ క్వాలిటీ ఒకసారి చూపిస్తాను చూడండి. దా, హై. ఇది ఈననికే ఇంకా మనకైతే ఓ 20 డేస్ పట్టవచ్చు అన్న. 20 నుండి 15, 20 రోజులు అయితే పట్టవచ్చు, చూసుకోవచ్చు. ఇప్పుడు ఏంటే ఫోర్త్ లాక్టివేషన్ ఉంటుందేమో అన్న. ఇది ఫోర్త్ నుండి ఫిఫ్త్ లాక్టివేషన్ మధ్యలో ఉంటుంది ఇది. దీని రేట్ కావాలంటే ఇది రైతు నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి. ఆయన నెంబర్ అయితే మీకు మీదైతే పెడతాను, ఒకసారి ఆయన కాల్ చేసి అయితే కనుక్కోండి. చూసుకోవచ్చు మీరు బర్రెకి ఇది. దీని కొమ్ములు వచ్చేసి జర పెద్దగానే ఉన్నాయన్న. ఇది మ్యాక్సిమమ్ మనకైతే పూటకు మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు నాలుగు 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 అయితే ఇవ్వచ్చు. రోజుకి 8 లీటర్ల దగ్గర ఇవ్వచ్చు అన్న. చూసుకోవచ్చు మీరు బర్రెకి. మీకు నెక్స్ట్ బర్రె ఒకసారి చూపిస్తాను, చూసారా అన్న? చూపిస్తాను, ఆగండి. చూసుకోండి. హై. చా, హై.